సర్వం శ్రీ సాయి. శ్రీ గోదావరి మాత చరిత్ర రెండవ భాగం. ఈ విధంగా ఈ అలౌకిక కన్య బుల్దానా జిల్లా షేంగావ్ పవిత్ర క్షేత్రంలో పుణ్యాత్ములైన హాతీ వలేకర్ వారి వంశంలో ఇరవై నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించింది. ఈమె తల్లి పేరు రమాబాయి, తండ్రి పేరు వాసుదేవరావు. వాసుదేవరావు రైల్వే ఉద్యోగి. అందువలన ఆయనకు తరచుగా ఉద్యో ఉద్యోగరీత్యా బదిలీ జరుగుతుండేది. ఆయన షేంగావ్లో ఉద్యోగం చేస్తుండగా ఈ కన్యారత్నం జన్మించింది. గజానన మహారాజు గారి ఆదేశం ప్రకారమే ఈమెకు గోదావరి అని పేరు పెట్టారు గోదావరి తాతగారు. గోదావరి తల్లిదండ్రులు అత్యంత సాత్విక స్వభావులు. సాధు సంతుల సాంగత్యంలో వారి సేవ చేస్తూ ఆనందం అనుభవించేవారు. ఉద్యోగం నుండి విరమించుకున్న తర్వాత తండ్రి గారు సాకోరిలోనే స్థిరపడిపోదామని వచ్చారు. హృద్రోగం చేత అకస్మాత్తుగా సాకోరిలోనే కాలధర్మం చెందారు. తల్లి చాలా కాలం బ్రతికి పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం డిసెంబర్లో పరమపదించారు. ఆమె ఎల్లప్పుడూ భగవద్ గ్రంథాలు చదువుతూ నిరంతరం ఆధ్యాత్మిక చింతనలో జీవితాన్ని గడిపిన మహోన్నతమైన పుణ్యాత్మురాలు. ఆ దంపతులకు గోదావరి తర్వాత మరొక ముగ్గురు సంతానం కలిగారు. కమల, కుసుమ అనే ఇద్దరు గోదావరి తోబుట్టువులు. వీరికి ఉపాసనీ బాబా దీక్ష ఇచ్చారు. వాళ్ళు ఆశ్రమంలోనే ఉంటూ సత్మ సత్కర్మలు చేస్తుండేవారు. అందరికంటే చిన్నవాడైన దత్తాత్రేయుడు ఐదవ సంవత్సరంలో మరణించాడు. అతడొక యోగ భ్రష్టుడు. అందుకే ఉపాసని మహారాజు అతన్ని ఆశ్రమంలోనే భూగర్భ సమాధి చేశారు. గోదావరి మామగారైన శ్రీ వామనరావు ఉర్ఫు మామా సాహెబ్ ఖాండేకర్ నైష్టిక బ్రహ్మచారి. గడిచిన యాభై సంవత్సరాలకు పైగా వారు ఆశ్రమంలోనే ఉంటూ సేవలు చేస్తున్నారు. దీక్ష తీసుకున్న తర్వాత బాలికగా ఉన్న గోదావరి సాకోరిలో ఉండి హారతి భజన వంటి వివిధ కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొంటూ తన చేతనైనంత సేవ చేస్తుండేది. అయితే ఆమె ఇతరుల యోగుల ఇతర యోగుల వలనే ఆత్మ సాక్షాత్కారం లభించేదాకా అనేక బాధలు, తీరు తీరు యాతనలు పడవలసి వచ్చింది. క్రమంగా ఆమె దివ్య తేజోరాశిగా రూపొందినది. జీవిత ధ్యేయాన్ని అందుకునేలోగా ఆమె వివిధ కష్టాలను ఏ తీరుగా అధిగమించారో తమ ఆత్మకథ ప్రారంభంలో ఈ కింది విధంగా వివరించారు. అప్పుడు నా వయసు పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాలు. శ్రీవారి సన్నిధిలో నేను చేయగలిగిన సేవ నిష్ఠతో చేసేదానిని. కానీ నేను చేసే సేవ దురదృష్టం వలన దుర్గాబాయి కర్మాకర్కు నచ్చలేదు. ప్రారంభం నుండి ఆమె నన్ను కష్టపెడుతూ ఉండేవారు. ఆమె నన్ను కొట్టేది, పస్తులుంచేది, ఒక్కదాన్ని చేత వాకిలంతా చల్లించేది. నా చేతులకు గజ్జి లేచి మంట పుట్టినా కూడా ఆమె నాతో పాత్రలు తోమించేది. పట్ట పగటి పూట ఎండ ఉన్న సమయంలో కూడా కూలి వాళ్లతో పాటుగా నా చేత సున్నము రాళ్లు మోయించేది. ఆమె నన్నింత కష్టపెట్టినా నేను ఓపికతో అన్నీ భరించినాను. ఏకాగ్రమైన మనసుతో శ్రీ ఉపాసనీ బాబా వారిని స్మరిస్తూ ఈ విధంగా నేను చాలా కాలం కష్టాలు భరించగలిగాను. ఇనుప గుగ్గిళ్ళు నమిలితేనే బ్రహ్మ పదవి లభిస్తుందనే సామెత ఉంది కదా. దుర్గాబాయి నన్ను స్వయంగా తానే కష్టపెట్టడమే కాక ఇతర కన్యకల చేత కూడా కష్టాలు పెట్టించేది. నన్నెవరూ మంచిగా చూడలేదు. పసిదాన్ని కావటం చేత అప్పుడప్పుడు ఏ కష్టమైనా కష్టమనిపించేది కాదు. ఎప్పుడైనా కష్టమనిపిస్తే ఒంటరిగా కూర్చుండి ఏడ్చేదానని. పరమేశ్వరునికి నాకు ప్రగాఢ సంబంధం ఏర్పడటం చేత ఆయన కృప వల్ల వీటినన్నింటినీ ఓర్చుకోగలిగాను. నా స్వభావం శాంతము సాత్వికము కనుక నేను ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. కేవలం బాబావారు మాత్రమే నా ఎడ ప్రేమతో ప్రవర్తించేవారు. ఇతరులెవరు ఏ విధంగా ప్రవర్తించినా నేను బాధపడలేదు. సద్గురువే స్వయంగా సంరక్షకుడైనప్పుడు ఇతరులనెవరు లెక్క పెడతారు అనేది పరమసత్యం. ఈ మాటలను నమ్ముకునే సద్గురువుపై పెంచుకున్న శ్రద్ధతో దుర్గాబాయి పెట్టిన బాధలు భరించాను. వారాల తరబడి తిండి పెట్టేది కాదు. మంచినీటి చుక్క కూడా లభించకుండా చేసి యాతన పెట్టేది. ఇనుప చువ్వతో కొట్టేది. ఒకసారి చేతిలో పట్టుకున్న చెట్లు కత్తిరించే కత్తెరతోనే కొట్టింది. ఈ విధమైన భయంకర యమయాతన రెండు మూడేండ్లు అనుభవించినాను. తపశ్చర్యతో కూడా వ్రతోపాసాదులు పాటించవలసి ఉంటుంది కదా. ఈ ప్రకారంగా కష్టాలు సహింపజేసి ఉపాసనీ బాబావారు నా చేత సాధన చేయించారు. గోదావరిని ఆదర్శంగా తీసుకొని అనేక మంది కన్యకలు ఉపాసనీ బాబా వద్ద దీక్ష తీసుకున్నారు. భగవత్ సాక్షాత్కారం కోసం తాపస వృత్తిని అవలంబించే బ్రహ్మచారిణులతో కన్యాకుమారి స్థానం అనే సంస్థను నిర్మించాలని అనుకున్న ఉపాసనీ బాబా వారి కల వారి జీవిత కాలంలోనే క్రమంగా రూపుదాల్చింది. శ్రీ ఉపాసనీ మహారాజు ఈ విధంగా ప్రబోధించారు. స్త్రీ సత్వగణాలు రూపుదాల్చిన మూర్తి. స్వభావతః ఆమె నడవడి శాంత గంభీరము ప్రవృత్తి కనుక ఆ ఆమెలో ఈశ్వరీయ శక్తి సుప్తావస్థలో ఉంటుంది. ఆమెలో ఆమెలోని ఈశ్వరీయ శక్తిని ప్రకటితమయ్యేటట్లు చేస్తే అది ఆమె యొక్క ఆత్మోన్నతికే కాక ఆమె కుటుంబానికి అంతటికీ ఇంకా దాని ద్వారా సమాజాభ్యుదయానికి మేలు కలిగిస్తుంది. ఇది ఉపాసనీ బాబా వారి తాత్విక చింతనలోని ముఖ్య సూత్రం. ఈ సిద్ధాంతం పునాదిపైనే వారు స్థాపించిన సంస్థ యొక్క ఉపాధ నిర్మాణం ఆధారపడి ఉన్నది. ఆశ్రమంలో దాదాపు అరవై మంది కన్యకలున్నారు. భక్తిభావము, ఆత్మార్పణ బుద్ధికి వారు ప్రతీకలు. వారు భారతదేశం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వారు. తమ ఆత్మోన్నతికై సాధన చేయటం, భారతీయులు స్త్రీత్వ ఆదర్శాన్ని కాపాడటం వారి ఆశయాలు.
ఈ ఆదర్శాలతో మహిళా సమాజాన్ని మేల్కొల్పటం ఆశ్రమం ముఖ్యోద్దేశం. అందుకు తగినట్లుగానే ఈ ఆశ్రమంలోని దైనందిన కార్యక్రమాలు నిర్ణయించారు. కన్యకల ప్రార్థన, ధ్యానము, సద్గ్రంథ పఠనము, నైష్టిక జీవనము సాగిస్తుంటారు. వేదాధ్యయనము, సంస్కృత భాషాభ్యసనము చేస్తుంటారు. అప్పుడప్పుడు యజ్ఞ యాగాదులు కూడా చేస్తారు. ఇది ఈ ఆశ్రమంలోని వైశిష్ట్యం. శ్రీ మాతాజీ నేతృత్వంలో ఈ ఆశ్రమ కన్యకలు భారతదేశంలోని ముఖ్య నగరాలన్నింటిలో హైదరాబాదు, నాగపురం, పూనా, బొంబాయి వంటి పట్టణాల్లో కూడా వివిధ యాగాలు నిర్వహించినారు. ఇందు మూలంగా ఆరిపోయే యజ్ఞాగ్ని జ్వాలలు ఈనాడు పునర్విజృంభిస్తున్నవి. స్త్రీ స్త్రీల సాంస్కృతికోన్నతికై ఉపాసనీ బాబా ప్రారంభించిన ఉద్యమాన్ని మాతాజీ ఇంకా ముందుకు నడిపించి దానికి కొత్త ఊపిరి పోశారు. స్త్రీ ధర్మంపై కమ్ముకున్న కాలుష్యాన్ని నాశనం చేసి శ్రీ మాతాజీ ధర్మం యొక్క గొప్పదనాన్ని దేశమంతటా స్థాపించారు. ఉపాసనీ బాబా ప్రారంభించిన భక్తి ఉద్యమానికి శ్రీ మాతాజీ నూతనోత్తేజాన్ని, శక్తిని, వేగాన్ని సంతరింపజేసినారు. రెండవ అధ్యాయం సంపూర్ణం. ఏ మనుష్యం ఏ మనుష్యః మాం ఆశ్రితః తాన్ సర్వేశ్యః కర్మ వినాశనః లభై. ఓం సర్వం శ్రీ సాయి.